ఫ్రెండ్స్, మనం అయితే ప్రస్తుతానికి అయితే ఎర్రగొండపల్లి దగ్గరలో ఉన్నాము. ఎర్రగొండపల్లి దాటిపోయాము. అయితే ఇక్కడ సిమెంట్ రోడ్డు పోస్తున్నారు. సిమెంట్ రోడ్డు పోయడం వల్ల మనకి వాహనాలకి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే అటు నుంచి వచ్చే వాహనాలు, ఇటు నుంచి వచ్చే వాహనాలు కనపడవు. కనపడకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. అందువల్ల అయితే మనం ఎందుకంటే కొంచెం ఆలోచించి బండి అయితే నడుపుకోవాలి. సందులో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు దారి అయితే బాగోలేదు. ఇక్కడైతే ఇక్కడ కనిపించే కాడ అయితే బండి అయితే మొన్న ఒక బండి దిగబడిపోయింది. ఇక్కడైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే అక్కడ మట్టి అయితే గ్రావెల్ అయితే పోసారు. ప్రస్తుతానికి సిమెంట్ రోడ్డు అయిపోతే మనకైతే ఏ ఇబ్బంది ఉండదు. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు బండి అయితే దిగుమతి చేసుకుని వస్తున్నాను. ఈ రోడ్డు పక్కన బళ్ళు మొత్తం హైదరాబాద్ బళ్ళే. ఇవి ఏం వేసుకొచ్చాయంటే రోడ్ సైడు రోడ్లు పోస్తున్నారు కదా, దానికైతే యాష్, అది ఎక్కడి నుంచి అంటే మనకైతే తెలీదు. కానీ బళ్ళు హైదరాబాద్ బళ్ళు మొత్తం ఇటు మన తెలంగాణ సైడ్, ఆంధ్ర సైడ్ తిరుగుతున్నాయి మొత్తం. ఇటు ఎర్రగుంటపల్లికి వెళ్ళి ఈ రోడ్డు, ఈ దారి అసలు బాగోలేదు, ఎందుకంటే దుమ్ము బాగా వస్తుంది. వీడియో చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.